మేము చాలా పేద కుటుంబం మేడం సీఎం రిలీఫ్ ఫండ్కి నీకు పెడతామమ్మా అని చెప్పను అన్నారు నా పేరు మంజుల మాది కొడూలూరు మండలం ఆలూరుపాడి గ్రామం నేను క్యాన్సర్ పేషెంట్ని క్యాన్సర్తో బాధపడుతున్నాను మేము చాలా పేద కుటుంబం నాకు ఇద్దరు పిల్లలు మా చుట్టూ రపు ఏమీ లేవు అలా ఉన్నప్పుడు నాకు మళ్ళీ కనిపి ఆపరేషన్ చేయాలన్నారు నేను చాలా ఇబ్బంది పడతాను అందరి దగ్గర వడ్డీలు తెచ్చుకున్నప్పుడు చేసి ఆపరేషన్ చేయించుకున్నాను అవి ఎట్లా తీర్చుకోవాలనే ఆలోచన ఇదన్న నాకు అర్థం కాలేదు ఆ సమయంలో మా ఊరు వినిల్ కుమార్ రెడ్డి వచ్చి రాజేష్ గారు సుధీర్ రోపిల్ అంతా మేడం దగ్గరకు వచ్చిన తర్వాత మేడం మేడం దగ్గరకు వచ్చి ఇంట్లో మేడం ఇది నా పరిస్థితి అని చెప్పాను మేడం సీఎం రిలీఫ్ అండ్కి నీకు అని చెప్పడం అన్నారు తర్వాత నాకు సీఎం రిలీఫ్ పండుగ చెప్పు వచ్చింది నువ్వు సహాయం చేసిన మన ప్రియతమ నాయకుడు సీఎం చంద్రబాబు నాయుడు సార్ గారికి మన కొవ్వూరు ఎమ్మెల్యే గారు మన ప్రశాంత్ అమ్మరెడ్డి గారికి నా హృదయపూర్వక వందనాలు వాళ్ళకి నా జీవితాల్లో రుణపడి ఉంటాను థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ మేడం